నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం.
Hi, this is Priya. Welcome to V S three six nine News.
నిన్న నీకు ఏం జరిగింది? నువ్వు ఏం చేసినావు? బస్సులో ఏం జరిగింది? ఏం జరిగిందో చెప్పు, నిదానంగా చెప్పు,
దువ్వూరులో సెంటర్లో నిలబెట్ల బస్సు, దువ్వూరులో సెంటర్లో బస్సు నిలబెట్ల నూట ఇరవై మంది బస్సులు ఉండారు.
కొద్దిగా గట్టిగా మాట్లాడు. సరే.
బస్సులు ఎక్కిన కాంచి తిట్టడం మొదలు పెడతా ఉన్నాడు. నీ అమ్మందంగా, నీ అక్కందంగా, నీ పిల్లందంగా తిడతానే ఉన్నాడు. నేను వింటా ఉన్నా, అక్కడికి తిడుతున్నాడు, సైలెంట్ అవుతాడు. పది పది కిలోమీటర్లు బండి మూవ్ చేసినాను, సైలెంట్ అవుతాడేమని. అక్కడికి సైలెంట్ అవ్వాలి, ఇంకా తిడతానే ఉన్నాడు ఆయన. నాకు చిరాకు వచ్చి ఆ మాటలు వినేసి సైడ్కి నిలబెట్టి బండి ఎందుకు తిడుతున్నావు ఏం కదా అని అడిగితే రాయి తీసుకొని కొట్టడానికి వచ్చినాడు. ఐదు కుట్లు పన్నాయి.
నువ్వు ఇంకోటి ఏం జరిగిందంటే స్టేషన్లో నువ్వు డబ్బు తీసుకొని రాజీ అయినావని అంటున్నారు.
స్టేషన్లో డబ్బులు ఎటువంటిది రూపాయి తీసుకోవాలా, చేయి తగలా డబ్బులు ఇంతవరకు నేను నేను తీసుకోవాలా డబ్బులు ఏం రాజీ కావాలా.
నువ్వైతే తీసుకోలే, రాజీ అయినావా ఏమన్నా?
నాకు రిపోర్టర్ల ముందర ఏం తప్పు జరిగిందో రిపోర్టర్లు రావాలా ముందుకి, వాళ్ళందరి ముందర తప్పు వాడు ఒప్పుకోవాలా, నాకు అప్పుడు తెలియాలా. నేను దానికోసం అడుగుతున్నా.
నువ్వైతే డబ్బులు తీసుకోలేదంటావు.
నేను తీసుకోలే డబ్బులు.
ఓకే అమ్మ.
రాష్ట్ర వ్యాప్తంగా ఎయిర్ బస్ డ్రైవర్సు నిరసన తెలియజేయడం అనేటువంటిది జరుగుతుంది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీ బస్సులు పెట్టిన తర్వాత డ్రైవర్లకు రక్షణ లేకుండా పోయింది. రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీ బస్సులు పెట్టడం సంతోషమే, కానీ ప్రయాణికులకు అనుగుణంగా బస్ సర్వీసులను పెంచాలా, బస్సులను పెంచాలి. రెండోది, ముఖ్యమంత్రి గారు మహిళలు చాలా ఎక్కువ ప్రయాణం చేస్తున్నారు, సంతోషం అని చెప్పేసి మీటింగ్లో చెప్తున్నారు. మేము ఇవ్వడం కూడా బాధపడడం లేదు, సంతోషిస్తాం. కాకపోతే మహిళలకు కాదు, ప్రజలకు అందరికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతినిధిగా ఉంది. కాబట్టి ప్రయాణికుల పట్ల ప్రేమ ఉన్నా ఏమాత్రం ఈ ప్రభుత్వానికి వెంటనే కొత్త బస్సులు కొనుగోలు చేయాలి. ప్రతి డిపోకు కనీసం అంటే ఒక పదహైదు ఇరవై బస్సులు ఇవ్వాలి. అప్పుడే ప్రయాణికులకు ప్రయాణం చేయడానికి సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి ఇది మొదటగా రాష్ట్ర ప్రభుత్వము కొత్త బస్సులు కొనుగోలు చేసి కొత్త బస్సులు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇది ఒకటి. రెండోది వచ్చేసి ఇప్పుడున్నటువంటి బస్సుల్లో నూట ఇరవై మంది ఎక్కితే ఏదైనా ప్రమాదం జరిగితే డ్రైవర్ను శిక్షిస్తున్నారు. మళ్ళీ నూట ఇరవై కెపాసిటీ ఇప్పుడున్నటువంటి బస్సులకు ఉందా? బస్సులకు ఎంత కెపాసిటీ ఉందో అంతో ఎక్కించుకోవడానికి మీరు పర్మిషన్ ఇవ్వాలి. ఇప్పుడు బయట వాహనాల కన్నా ఎక్కువ ఎక్కించుకుంటే ఆర్టీఓసి ఫైన్ వేసి కేసులు రాస్తున్నారు. మళ్ళీ ఆర్టీసీకి వర్తించదా ఇది?
బయట డ్రైవర్కి ఏమో మీరు ఫైన్ వేస్తున్నారు, ఆర్టీసీ డ్రైవర్కు ఫైన్ ఫైన్ వేయకుండా ఎక్కువ ఎక్కించుకుంటే మీరు ఇంకా ప్రోత్సహిస్తున్నారు బస్సును ఎక్కండి ఎక్కండి అని చెప్పి. మళ్ళీ డ్రైవర్కు రక్షణ ఎవరు? మీరు ఏమైనా కానిస్టేబుల్ పోలీసులను పెడతారో బస్సులో పెట్టండి, ఎంత కెపాసిటీ ఉంటుందో అంతే ఎక్కించుకుంటారు. రెండోది, ఊరిలో ఎక్కడంటే అక్కడ ఆపమని చెప్పేసి బోర్డులు పెడుతున్నారు, చేతులు ఆపుతున్నారు. ఎన్ని చోట్ల ఆపాలి, మళ్ళీ టయానికి బస్సు రావాలి అంటే డ్రైవర్కు ఈరోజు ఉదయం ఎక్కితే సాయంకాలం వరకు సేఫ్గా దిగుతాడా లేదా అనేటువంటిది పరిస్థితి. ఈరోజు డ్రైవర్ ప్రమాదంలో ఉన్నాడు. కాబట్టి డ్రైవర్ను రక్షించుకోవాలి. ప్యాసింజర్ ఎంత ఎంతో ముఖ్యమో డ్రైవర్స్ కూడా అంతే ముఖ్యము. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా రవాణా శాఖ మంత్రి మీరు ఇమీడియట్గా ఆలోచన చేసి డ్రైవర్ల పైన రోజు రోజుకు దాడులు ఎక్కువవుతున్నాయి. నిన్న దువ్వూరులో జరిగినటువంటి దాడి పదహారు కుట్లు పడినాయి. బస్సులో నూట ఇరవై మంది ప్యాసింజర్స్ ఉన్నారు. బస్సు ఆపకపోతే కొడతారా? బస్సు ఆపకపోతే డిఎం కంప్లైంట్ చేయాలా? డిఎం ఏమైనా చర్యలు తీసుకుంటాడు. అంతేగాని మీకు కొట్టడానికి మీకు ఏం హక్కు ఉంది? మీరు ఎవరు అసలు కొట్టడానికి? రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగండి. బస్సులు ఎక్కువ ఎక్కినారు, నిలబెట్టకుండా పోతారంటే కొత్త బస్సులు వేస్తారు. అంతేగాని ఇప్పుడు ఎవరైతే డ్రైవర్ పైన దాడి చేసినారో అతని పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి. అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి అతన్ని శిక్షించాలి, డ్రైవర్కు రక్షణ కల్పించాలి. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈరోజు ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. యాక్సిడెంట్ చేసే డ్రైవర్కి ఏం సంబంధం? పది సంవత్సరాలు జైలు శిక్షణ, లైసెన్స్ రద్దా? ఇది ఎంత దుర్మార్గం! రోడ్లు అందుకు అనుగుణంగా ఉన్నాయా? ఎప్పుడో ముప్పై నలభై సంవత్సరాలు వేసినటువంటి రోడ్లు ఈరోజు వెహికల్స్ పెరిగినాయి, ప్రయాణికుల సంఖ్య పెరిగింది, డబల్ రోడ్లు లేవు. సింగిల్ రోడ్లో వాళ్ళు ప్రాణాలకు అరచేతులు పెట్టుకొని ప్రయాణం చేస్తుంటే ఏదైనా ప్రమాదం జరిగితే మళ్ళీ డ్రైవర్ మీదకే మీరు వస్తున్నారు. కాబట్టి మీరు ముందు రోడ్లను బాగు చేయండి, బస్సులను సబ్సిడీగా ఇవ్వండి. ఆ విధంగా మీరు డ్రైవర్కు రక్షణ కల్పించాలని చెప్పేసి మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈరోజు ఆ ఏ ఒక్క డ్రైవర్కు కనీస వేతనం లేదు, ఉద్యోగ భద్రత లేదు. ఏమనంటే ఉద్యోగం నుంచి తీసేస్తారు. లేబర్ డిపార్ట్మెంట్ నిద్రపోతుంది ఏమన్నా? ఏడబండుకునే లేబర్ డిపార్ట్మెంట్ కనీస వేతనం అమలవుతుందా? పిఎఫ్ అమలవుతుందా? వాళ్ళకు రక్షణ ఉందా ఈరోజు? కాబట్టి ఏదో మందర తోలినాము సస్తాడో బతుకుతాడో అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలా? ఎయిర్ బస్ డ్రైవర్ తలుసుకుంటే ఆర్టీసీ లేదు, ఆర్టీసీ బంద్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎయిర్ బస్ డ్రైవర్లకు రక్షణ కల్పించాలి, దాడులను చేసినటువంటి వాళ్ళను కఠినంగా శిక్షించాలి, వేతనాలు పెంచాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, రాజకీయ వేధింపులు ఉండవద్దని చెప్పేసి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా డ్రైవర్కు రక్షణ కల్పించకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళన కూడా సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇంకెవరైనా మాట్లాడతారా?
నా ఏం లేదు, మేము హైర్ బస్సులు రోడ్లు మొత్తం ఆపేసినాం. మా మీద ప్యాసింజర్ దాడులు ఎక్కువైనాయి, తిట్టడము చేయడము ఎక్కువైంది. ప్యాసింజర్ బస్సులకు అతిమించి ప్రయాణిస్తున్నారు. ఒక బస్సుకు వచ్చేసి మినిమం అంటే నూట ఇరవై ఒక అరవై మంది డెబ్బై మంది కన్నా ఎక్కువ పట్టరు. అటువంటి బస్సులలో నూట యాభై మంది నూట ఎనభై మంది ఎక్కుతున్నారు. అట్లా ఎక్కుతున్నారని చెప్పి మేము ఇక్కడ కంప్లైంట్ చేసినాం. డిపోలో కంప్లైంట్ చేస్తే కూడా వాళ్ళు ఏం లేదమ్మా, మేము ఏం చేసేది లేదు, ఎక్కించుకోవాల్సిందే తప్పదు, బస్సులు తక్కువ ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం సహకరించారంటే యాడికైనా సహకరిస్తే. ఇప్పుడు మా బతుకులు చూస్తే చిన్న చిన్న బతుకులు మావి. మే ఏదన్నా జరగరాని జరిగిందనుకో మా పిల్లల పిల్లలు రోడ్ల మీద పడాలా, మేము రోడ్ల మీద పడాల్సి వస్తుంది. దాని గురించి ప్రభుత్వం ఏదన్నా కొంచెం సహకరించి డిపోలో కానీ కొంచెం సహకరించి సర్వీసులు పెంచడమా లేకపోతే ఇది తగ్గియడమా చేస్తే మేము ఒక లిమిట్ మాకు సీటింగ్ కెపాసిటీ ఇచ్చి తర్వాత ఒక పది మంది పది మంది అంటే ఇదివరకు అదే రకంగా తోలేవాళ్ళము. ఇప్పుడు పూర్తి దారుణమైంది.
బస్సు ఆపలేదని డ్రైవర్ని కొట్టినారు.
దాని గురించి కొంచెం చేరి ఈ స్టేజీలు కూడా ఏడ పడితే ఆడ ఆపాలంటున్నారు. వాళ్ళ ఇంటికాడ ఆపడం అయింది, ఏడ పడితే లేదు, ఒక స్టేజీ లేదు, ఒక పేరు లేదు, బస్సు ఆపాలంతే.
బస్సు డ్రైవర్ని కొట్టినారు డ్రైవర్ని కొట్టినారు
ఏదన్నా అంటే డ్రైవర్ల మీదకి రావడము, డ్రైవర్లని కొట్టడము, ఇదే చేయడము.
డ్రైవర్ తలకాయ శిలింది,
ఆల్రెడీ ఒక డ్రైవర్ని కొట్టినారు, ఇదివరకు ఒక డ్రైవర్ని కొట్టినారు, ఇట్నే ప్యాసింజర్ బస్సులు ఆపలేదు అని వాళ్ళు పిల్లలు పోయి పేరెంట్స్కు చెప్తే వాళ్ళు నెక్స్ట్ స్టేజ్లో పోయి బస్సు ఆపి ఆ డ్రైవర్ని కొట్టినారు.
తల తలకాయ శిల ఆలగడలు
సర్లే అని అప్పుడు కూడా అప్పుడు ఆళ్ళగడ్డ ఆ ఏరియాలో ఆపినారు బండ్లు. మేము ఆ రోజు ఆపలేదు, వాళ్ళు ఆపినారు. నిన్న ఓ డ్రైవరు బండ్లో నూట యాభై మంది ఉన్నారంట, ఆయన ఆపలేదు అని చెప్తే నెక్స్ట్ స్టేజ్కి పోయి ఆ డ్రైవర్ని దింపి తలకాయ పలగొట్టినారు. ఆ డ్రై ఇది పరిస్థితి ఇట్లా జరుగుతుంది, రేపు కాడ అన్నీ జరుగుతాయని మేము దీని గురించి ఏదన్నా చర్య తీసుకోవాలని మాట్లాడుతున్నాను.
తలకాయ శిల కొట్టినారు. కుటుంబ పరిస్థితి.
మాట్లాడు
నెక్స్ట్ ఇంకొకరు ఎవరు తిట్టొద్దు, తిట్టకుండా మనకి ఏం.
చాలా.